జయ శ్రీమన్నారాయణ. సమతా కుంభ్ ప్రారంభమవుతోంది. దాంట్లో శుభారంభాన్ని చేస్తూ ఈవేళ మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర నుంచి మన నగరంలో, జంట నగరాల్లో ఉండేటటువంటి అనేక ప్రాంతాల నుంచి చాలామంది ఈ సమతా స్ఫూర్తికి నిదర్శనంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోంచి ఇక్కడికి వాహనాల్లో వచ్చి అందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర సమావేశం అయ్యారు. ఈవేళ అంబేద్కర్ దగ్గర ఎందుకు కావాలి అని అంటే, మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సమతా స్ఫూర్తికి నిదర్శకంగా రాజ్యాంగ ఆవిష్కరణ చేసినటువంటి మహనీయుడు ఆయన కూడా ఒకరు. దానికోసం ఆయన తన జీవితంలో అధిక భాగానంతటిని కూడా వెచ్చించినటువంటి ఉదార ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి ఆయన. సమాజంలో ఉండేటటువంటి లోపాలని చూసి ఏ విధంగా అవి ఉంటే మంచిది అనేది రాజ్యాంగ నిర్మాణం వరకు ఆయన చాలా బాగా చేశాడు. తర్వాత తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాల్లో చేరినటువంటి వ్యక్తులు అందులో కొన్ని అధికరణాలని, దాంట్లో కొన్ని నిబంధనల్ని మళ్ళీ కొత్తగా చేర్చి దానికి కొంత అపకీర్తి వచ్చేటట్టు చేసినప్పటికీ కూడా సహజంగా ఆయన ఇచ్చినటువంటిది ఈ దేశంలో ఉండే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండేటట్లుగా ఉన్నది అని మనకి తెలుస్తోంది. అది అలా పక్కన పెట్టినప్పటికీ కూడా డాక్టర్ అంబేద్కర్ రామానుజుల వారంటే చాలా అభిమానించినటువంటి వ్యక్తి, ఆరాధించినటువంటి వ్యక్తి కూడా. తన వైకృత భారత్ అనేటటువంటి పత్రికలో ఆయన ఎడిటోరియల్స్ రామానుజుల వారి గురించి రాశారు. ఆయన ఆవేళ కులాలు, మతాలు భారతదేశంలో అప్పుడప్పుడే ఇస్లాం మతం కూడా ప్రవేశించింది. మరి అప్పట్లో ఉండేటటువంటి కొన్ని అసాంఘికమైనటువంటి ప్రవృత్తులు కూడా సమాజంలో కనిపిస్తూ ఉండేవి, అస్పృశ్యత లాంటివి. ఇలాంటి వాటన్నిటినీ గమనించినటువంటి రామానుజుల వారు మనిషికి పుట్టుకని పట్టి కాదయ్యా గౌరవాన్ని ఇవ్వాల్సింది, మనిషికి జ్ఞానాన్ని బట్టి గౌరవం ఇవ్వాలి. కులాన్ని బట్టి కాదు గౌరవం, మనిషికి ఉండేటటువంటి ఆచరణని బట్టి గౌరవాన్ని ఇవ్వాలి. సమాజ హితం కోసం ఎవరు పనిచేస్తారో, ఆ చేసేటటువంటి పని కూడా దైవం యందుండేటటువంటి ఒక ప్రేమ చేత సమాజ స్వరూపమే దైవము అని భావించినటువంటి వ్యక్తుల యొక్క ప్రవృత్తిని ఎవరైతే గౌరవించి దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తారో వాళ్ళు నిజమైనటువంటి ఆరాధ ఆరాధనకి ఆదరణకి కూడా తగినటువంటి వ్యక్తులు. అది లేకుండా ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా అది ఆరాధనకి ఆదరణకి కూడా యోగ్యమైన వ్యక్తులు కారు వారు. ఇది యాక్చువల్లీ మనకి పురాణాలు చెప్పాయి. వాడు ఎంత గొప్ప నాలుగు వేదాలు చదువుకున్నటువంటి పండితుడైనా భగవంతుని మీద విశ్వాసం లేని వ్యక్తి అయితే గాడిద మోసే చందనపు బస్తాల్లాంటిదే వాడి జ్ఞానం అంతా అని చెప్పారు. కస్తూరి మూటల్ని కంచరగాడిదలు మోస్తుంటే వాటికి దానివల్ల ఎంత ఉపయోగమో, వైదిక విజ్ఞానాన్ని మోసే వ్యక్తికి కూడా భగవంతుడి మీద విశ్వాసం లేకపోతే అంతే ప్రయోజనం అని చెప్పారు. అయితే ఆ భగవంతుడిని ఎట్లా చూడాలో రామానుజుల వారు చెప్పారు. మనం చూసేటటువంటి ఇప్పుడు ఈ ప్రకృతిలో చెట్లు, చేమలు, నదులు, నీళ్లు, సముద్రాలు, వనాలు, రకరకాల జీవరాశి, ఇదంతా కూడా భగవంతుడి యొక్క విరాట్ స్వరూపము. ఇది మనకి మన వేదాలు చెప్పాయి. విష్ణు సహస్రనామాలు చాలామంది చదువుతూ ఉంటారు. అందులో మనకి మొట్టమొదటి చదివే ధ్యాన శ్లోకాల్లో భూపాదౌ యస్య నాభిర్వియదసుర నిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాస శిరోద్యోర్ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధి అంతస్థం యస్య విశ్వం సుర నర ఖగగో భోగి గంధర్వ దైత్యైః చిత్రం రమ్రమ్యతే. ఆశ్చర్యం చూడండి, అడుగు పెట్టే చోటంతా ఆ భగవంతుడి పాదము. ఈ జలములుండేటటువంటి నదులు, సముద్రాలు ఇవన్నీ ఆయన యొక్క పొత్తి కడుపు లాంటివి. ఈ గాలంతా ఆయన యొక్క లంగ్స్, ఇక్కడుండే అగ్ని అంతా ఆయన యొక్క ముఖం, తేజో గోళాలన్నీ ఆయన నేత్రాలు, ఈ విశాల ఆకాశమంతా ఆయన యొక్క నుదురు, ఆయన యొక్క శిరస్, ఆయన లోపల సంచరించేటటువంటి ఈ జీవరాశులన్నీ ఆయన దేహంలో భాగాలు. ఇంతకంటే ఒక ఏక సమాజ భావన ఏముంది కనుక అది వేదాలు చెప్పాయి, పురాణాలు చెప్పాయి. దాన్నే రామానుజుల వారు లోకంలో అందరికీ తెలిసేటట్టుగా తీసుకొచ్చి పైకి అందించినటువంటి మహనీయులు. మరి వేదాలు చదివిన వాళ్ళు అంతకు ముందు ఉన్నారు, తర్వాత ఉన్నారు. కానీ వాళ్ళల్లో ఈ రకమైనటువంటి ఏకతా భావన రాలా.
రామానుజుల వారు దాన్ని తీసుకురావడానికి అద్భుతమైనటువంటి కృషి చేశారు. ఆ రోజుల్లో సమాజానికి ఆలయాలు కేంద్రంగా ఉండేవి. ప్రభుత్వాలు కూడా ఆలయాల ఆదేశంలోనే జీవితాలు సాగిస్తూ ఉండేవి, పాలన సాగిస్తూ ఉండేవి. అందుకోసం రామానుజాచార్యుల వారు ఆలయాలనే కేంద్రాలుగా పెట్టుకుని సంస్కరణ ప్రారంభం చేసి ఆలయంలో ఉండేటటువంటి యాక్టివిటీస్ అన్నిటినీ ఒక ఇరవై సెగ్మెంట్స్ కింద విడదీసి అందులో పది సెగ్మెంట్స్ ప్రీస్ట్లీ పీపుల్ చేసుకోండి, ఇంకొక పది సెగ్మెంట్స్ సమాజంలో ఉండే అన్ని వర్గాలు రండి, వాళ్ళందరూ కలిసి దేవుడి ముందర మనం అందరం కలిసి కూర్చుని ఈ నిర్వహణ చేద్దాము అని వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే ఆ రోజుల్లో ఆ it's what is temple centric society అది. అంచేత టెంపుల్లో కనుక రిఫార్మ్స్ స్టార్ట్ అయినట్టయితే ఆటోమేటిక్గా సమాజం అంతా అది పాలిస్తుందని అక్కడ ఆరంభం చేశారు. మహానుభావులు చేసినటువంటి కార్యక్రమాలని ఆరేడు వందల సంవత్సరాల పాటు ఈ సమాజం చక్కగా ఆదరించింది. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలోకి వచ్చిన తర్వాత, అంటే సుమారు పదిహేడవ శతాబ్దంలోకి వచ్చిన తర్వాత సమాజాన్ని మళ్ళీ విచ్చలవిడిగా ముక్కలు చెక్కలుగా చేసేసి ఈవేళ మనం చూసే పరిస్థితులు తీసుకొచ్చారు. అది తీవ్రమైపోయి అది ఉగ్ర ప్రవృత్తికి కూడా దారి తీస్తుండేటటువంటి సమయం కనుకనే ఇది మళ్ళీ వారి యొక్క ఐడియాలజీని పునరుజ్జీవింప చేయవలసిన అవసరం ఏర్పడింది అనే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని మన భాగ్యనగరంలో ఇక్కడ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఎక్కడో ఒక చోట జరగాలి. మన భాగ్యనగరం అనేటటువంటిది చక్కగా అభివృద్ధి పదంలో సాగేటటువంటి ఒక మహానగరం ఇది. అంచేత ఇక్కడ దా ఆ రామానుజుల వారిని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీగా ఇక్కడ మనం ప్రతిష్టాపన చేసుకుని వారి message again should spread across the world. ప్రపంచం అంతటికీ మళ్ళీ ఆ సందేశం వెళ్ళాలి. మనమందరం కూడా దైవం ముందర సమానమే, ఒకటే. మన శరీరానికి ఉండే రంగు చూసుకుని, మనం పుట్టిన కులాన్ని చూసుకుని, మనం చేసే పనులను చూసుకుని, మనకి వెనకాతలు ఉండేటటువంటి రాజకీయ పెఫిలియేషన్స్ని చూసుకుని, ఆస్తి అంతస్తుల్ని చూసుకుని గర్వం తగదు, చిన్న చూపు తగదు, సిగ్గుపడటము తగదు. Whatever you are, you are great.